జాగ్రత్త తీసుకోండి మన ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఈ అందరు అందరూ వివోఎస్ సో ఎవరికైతే అద్భుతమైనటువంటి జ్ఞాన ముద్ర ఉంటుంది మీ బుట్టనవేలు మీ చూపుడు వేలతో కలపండి మీ బుట్టనవేలు మీ చూపుడు వేలు కలిపి మీకు ఇలా కనబడిద్ది ఓకే అనే భావన వచ్చింది దాన్ని రెండు మోసింపుల మీద పెట్టుకొని మోసిపుల మీద పెట్టుకొని జ్యోతి ప్రజలు చేస్తున్నారు ఆ తర్వాత విఎన్ విజయ్ కుమార్ గారు ఎస్ఎన్ పాడు ఎమ్మెల్యే గారు తర్వాత వెంటనే మన కలెక్టర్ గారు మన గారు చేస్తారు

అద్భుతంగా మనకు రచన చేసిన వారు వీరు ఉంచుకుంటే ప్రార్థన ప్రార్థనతోటి కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం తీసుకుంటూ మెడన వెనక్కి అలాగే ముందుకు ఒక టైమ్స్ ముందుకు వెనక్కి చేసేము బెండ్ చేంటీ క్లాక్ వైజ్ రెండు వైపులా చేయాలి ఎడమ నుంచి కుడివైపు భుజాల మీద వేళ్ళు ఉంచండి మీకు మధ్య మధ్యలో ఎల్ఈడి స్క్రీన్స్ కూడా అరేంజ్ చేశారు చక్కగా వాటిలో కూడా చూస్తూ చేయండి మధ్య స్ట్రెస్ చేస్తూ ఎడమ వైపు రెండు చేతులు వెనక్కి తీసుకుని వెళ్ళి చూస్తూ ఉండాలి వెనక్కి బాగా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ అయిపోయిన తర్వాత ఆపండి వెళ్ళినప్పుడు మో చేతుల పైకి చూస్తూ ఉండాలి ముందుకి వెనక్కు ఒక ఫైవ్ ఉంచండి శ్వాస తీసుకుంటూ చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తూ మీ కాలు పైకి లేకుండా ముని వేల మీద పైకి తీల్చొని అవకాశాలు ఫైవ్ అప్ శ్వాస తీసుకుంటూ పైకి మరలా ఇంకొక సార్లు చేద్దాం డౌన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అప్ లాస్ట్ ఫైవ్ రైట్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ పొజిషన్ రిలాక్స్ ట్రంక్ గుండు వంచకుండా సైడ్ పక్కటలు సాగుతున్నట్లుగా ఉంటుంది ఇంకొకసారి అప్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ రిలాక్స్ నెక్స్ట్ ట్రంక్ గుండుకు కొంచమున్న సైడ్ పక్కట ఎముకలు సాగుతున్నట్లుగా ఫోర్ మరలా శ్వాస తీసుకుంటూ పై అప్ వన్ టూ ఏం చేసుకోవచ్చు అలాంటి అద్భుతమైన యోగాన్ని పతంజలి మహర్షి మన ప్రపంచానికి కనీసం మూడు వేల సంవత్సరాల క్రితం అందించారు అష్టాంగ యోగ మార్గం ద్వారా ఆపండి చేశారు కదా ఎడమ చేతిని వెనుకొచ్చాను పుడి చేతి మోచేత్తో ఎడమ మోకాలు ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉండండి ప్రతి ఆసనంలో మంచి ఫలితాలు కలగాలి అంటే రెండు నిమిషాలు ఉండాలి ప్రతిరోజు ఇప్పుడు సమయం లేదు కాబట్టి పది సెకండ్ ఒక్క నిమిషం పాటు చేస్తూ ఉండండి సెకండ్కి అరవై సార్లు బరువు కాన్స్టిబేషన్ డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది ప్యాంకరైసిస్ యాక్టివేట్ అవుతుంది సహ సాధారణ ఆరోగ్య వందలు పదిహేను నిమిషాలు చేస్తే సరిపోతుంది ఇప్పుడు ఒక నిమిషం చేయండి నెక్స్ట్ ప్రాణాయామం ప్రాణాయామం అయితే ముఖ్యమైన ప్రాణాయామం ప్రవాహం జరుగుతుంది ప్రతి కణము కణజాలం ప్రాణశక్తితో నిండిపోతుంది ఆ బండి అణాయామం ఒక మూడు సార్లు చేయండి గాలి తీసుకుంటూ లోపలికి తీసుకెళ్ళండి చెందుతుంది ఆత్మ వికాసం చెందుతుంది నా కుటుంబం కొరకు నా కుటుంబం కొరకు సమాజం కొరకు సమాజం కొరకు పని చేస్తానని పని చేస్తా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుసు రేపు జూన్ ట్వంటీ ఫస్ట్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ లో రేపు గౌరవనీయులు పిఎం గారు సీఎం గారు అటెండ్ అవ్వబోతున్నారు ఆ కార్యక్రమం ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డ్ చేయబోతున్నాము ఒకే టైంలో దాదాపు టూ క్రోర్స్ మెంబర్స్ స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లొకేషన్స్లో అటెండ్ చేయబోతున్నాము సో దీని గాను మనము లాస్ట్ మంత్ మే ట్వంటీ ఫస్ట్ లాస్ట్ మంత్ కూడా గా వివిధ కార్యక్రమంతో జరుపుకుంటున్నాము మన ప్రకాశం జిల్లాలో దాదాపు లెవెన్ ల్యాక్స్ మంది పీపుల్ ని యోగా కోసం రిజిస్టర్ చేయడం జరిగింది వారందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది వారు కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో దాదాపు సిక్స్ థౌసండ్ ఫోర్ లొకేషన్స్ వెన్యూస్ నుంచి కూడా ఒకే టైంలో అటెండ్ అవుతారు సో దీనికోసం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన అధికారులు అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇక్కడికి ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున అభినందనాలు తెలియజేస్తున్నాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీరు కానీ మీరు అందరూ కూడా ట్రైన్ అయ్యి ఉన్నారు మీ అందరూ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది జూన్ ట్వెంటీ ఫస్ట్ తర్వాత కూడా ఈ యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మీరు పాటించాలి ఎందుకంటే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యాలు స్వర్ణాధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో యోగాని ఒక ముఖ్య అంశంగా పెట్టడం జరిగింది విత్ ద గోల్ హెల్త్ ఆంధ్రప్రదేశ్ దానికి యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది మీరు అందరూ కూడా ప్రతిరోజు కూడా యోగా చేయాలి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గానైజ్ ఆర్గ ఆర్గనైజ్ చేయడానికి కోఆర్డినేట్ చేసిన కోఆపరేట్ చేసిన అందరూ హెచ్ఓడీస్కు ఇక్కడికి వెళ్ళి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రిప్రెజెంటేటివ్స్కు ఎస్పి గారికి అందరికీ కూడా అదే విధంగా డిఫరెంట్ యోగా ఆర్గనైజేషన్ సంస్థలు ఉన్నాయి వారు లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా కోఆపరేట్ చేస్తున్నారు వారు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు యోగ ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం ఒక ఆరోగ్యమైనటువంటి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యం అనుకుంటున్నారు యోగా యొక్క గొప్పతనం తెలియజేయాలి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ మహిళలు కుటుంబ సభ్యులకు ఎక్కువగా తెలియజేసే చేయాలంటే మహిళలకు తెలియాలి వాళ్ళకి ఈ యొక్క యోగా యొక్క అవగాహన కల్పిస్తే ఆ ఫ్యామిలీలంతా చక్కగా వాళ్ళు ఆరోగ్యం వైపు తీసుకెళ్లే ఒక మంచి అవకాశం ఉంటుంది అందుకని ఇది టార్గెట్ చేసి మహిళలకు ఎక్కువగా ఈ అవగాహన కార్యక్రమాలు కల్పించాలి రేపు దీన్ని ఉధృతంగా భారతదేశ ఎవరిలో అలాగే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది చేయాలని గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్ చేస్తున్నారు అందులో భాగంగా మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం ఇంతమంది మహిళలు అలా ఇక్కడ ఈ రోజు హాజరవటం చూస్తుంటే ప్రతి ఒక్కరు కుటుంబంలో మంచి ఆరోగ్యాన్ని మీరు తీసుకురాగలుతారు అనేటువంటి మంచి నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చినటువంటి కంప్లీట్ చేసుకోవటం దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు ఎస్పీ గారు మన సంతనతల పాడు శాసనసభ్యులు విజయ్ గారు హెచ్ఓడీలు అందరూ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు మహిళలు వచ్చిన అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నారు ముఖ్యంగా రేపు జరగబోయే పదకొండవ ఇంటర్నేషనల్ యోగా సందర్భంగా మనకు కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఒకటిన అప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఐక్య సమితికి లెటర్ పెట్టి ఇది ఇంటర్నేషనల్ డేగా మనం పెట్టుకుంటే మన యావత్తు దేశం అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక ప్రపోజల్ పంపిస్తే ఆ రోజు దాన్ని ఐక్యరాజ్య సమితి వాళ్ళు దాన్ని ఆమోదం చేసిన తర్వాత ఈరోజు పూర్తిగా ప్రపంచం అంతా కూడా యోగా దినంగా మనకి జూన్ ఇరవై ఒకటిన చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం కాబట్టి దాన్ని ఉద్దేశపూర్వకంగానే పదకొండు సంవత్సరాల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా జూను ఇరవై ఒకటవ తారీఖున యోగా దినంగా మనమంతా కూడా ప్రకటించుకొని యోగా చేయటం జరుగుతూ ఉంది దీనికోసం అని చెప్పేసి రేపు ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి ఆంధ్రాకి రేపు వైజాగ్లో జరగబోయే కార్యక్రమానికి దగ్గర దగ్గర ఐదు లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం దానికి రిజిస్టర్ చేస్తామంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఈరోజు మన స్టేట్లో అందరూ కూడా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం మన ప్రీతం నాయుడు ముఖ్యమంత్రి గారిది ఒకటే ఉద్దేశం ఈరోజు రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా బాగుండాలనేది ఆయన సంకల్పంతో యోగా కూడా ఈరోజు నెల రోజుల నుంచి ప్రతిరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఇంతమంది మహిళలు కానీ ఇంతమంది వచ్చారంటే అధికారులు కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టారంటే దాని ఉద్దేశం యోగా అనేది ఎంత నీడ్ అనేది రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళడానికి గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళడానికి అందరికీ తెలిసే విధంగా ఈరోజు ఒక ట్రైనింగ్ ఈరోజు ఈ నెల రోజులు చేసిన ఎంతోమంది మంది కూడా యోగా క్లాసెస్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళు కూడా ఒక టీచర్గా తయారయ్యే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమాలు పెట్టారు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మనం దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈరోజు ఉంగోళ్ళో ఇంత ఎత్తున ఇంతమంది మహిళలతోటి మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా మున్స్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు మనస్ఫూర్తిగా మా అభినందనలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా రేపటితోటి మనకి యోగా డే కాబట్టి రేపుతోటి మళ్ళీ అయిపోయిందని చెప్పేసి అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇంట్లో కూడా చేసుకొని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చిన వారందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మన హెచ్ఓడిలు కూడా ఈ నెల రోజులు ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా రోజు చేసుకొని సక్సెస్ఫుల్ చేసినందుకు వారందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను ఇప్పుడున్న వృత్తులలో ఇప్పుడున్న లైఫ్ స్టైల్లలో ఉదయాన్నే మనం యోగా చేసి మన బాడీ మైండ్ సోల్ ఒక కోఆర్డినేషన్తో మంచిగా హెల్తీగా ఉండాలంటే యోగానే దానికి యోగాతోనే మనం ముందుకెళ్ళాల ఈరోజు ఇప్పుడున్న సమయంలో ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి చిన్నవారికి బీపీలు హార్ట్ అటాక్ తొందర కంటే మన లైఫ్ స్టైల్ సరిగా లేదు సో అందుకని మనం రాబోయే కాలంలో మంచి హెల్తీగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు ట్వంటీ ఫోర్త్ సెంట్యురేషన్ మన హెల్త్ కూడా హెల్త్ బాగుంది అంటేనే ఏదైనా మనం సాధించవచ్చు అందుకని మన యోగా ద్వారా హెల్త్ని కాపాడుకుంటూ మన ఆశయాల్ని మన అభివృద్ధిని మన మనం అనుకున్న పనులన్నీ చేయాలంటే హెల్త్ బాగుంటుంది దాంతో యోగాతోనే సాధ్యం అనేది మనం అందరం గుర్తించి రాబోయే ఈ ఒక నెలలో చాలా అద్భుతంగా మన జిల్లాలో చాలా బాగా యోగా ఈ క్లాసెస్ ఈ వన్ ఇయర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశారు మనం కూడా రేపు ప్రధానమంత్రి మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇతర మంత్రులతో లోకేష్ గారు ఈ మంత్రులతో రేపు ఒక గినిస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధిస్తామని మేము ఆశిస్తూ ఉన్నాము ప్రతి ఒక్కరు ఈ నెల చేయటమే కాకుండా మీ జీవితాంతము యోగా మీ లైఫ్లో ఒక పార్ట్గా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాము చేసిన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి ప్రకాశం జిల్లాలో ఈరోజు స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ థిమాటిక్ ప్రోగ్రామ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలతో ఈరోజు నిర్వహించడం జరిగింది సో దాంట్లో దాదాపు ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది రేపు జరగబోతున్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో గవర్నీలు పిఎం గారు సీఎం గారు అటెండ్ చేయబోతున్నారు దాంట్లో వైజాగ్లో ఒకే లొకేషన్లో దాదాపు ఫైవ్ ల్యాక్ మంది పార్టిసిపేట్ చేయబోతున్నారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లొకేషన్స్లో దాదాపు రెండు కోట్లు జనాభా రేపు పార్టిసిపేట్ చేయబోతున్నారు మన ప్రకాశం జిల్లాలో కూడా దాదాపు లెవెన్ ల్యాక్ మందిని రిజిస్టర్ చేసి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది వారు అందరు కూడా రేపు సెవెన్ టు ఎయిట్ ఏదైతే మన రాష్ట్ర ప్రోగ్రామ్ అంటే నేషనల్ ప్రోగ్రామ్ జరుగుతుందో ఆ టైంలోనే మన జిల్లాలో దాదాపు ఒక సిక్స్ థౌజండ్ ఫోర్ థర్టీ ఎయిట్ లొకేషన్స్ వెన్యూస్ ఐడెంటిఫై చేసి ఉన్నాము ఆ ప్లేసెస్లో కూడా వారు ఆ టైంలో పార్టిసిపేట్ అవుతారు లాస్ట్ వన్ మంత్ నుంచి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఫోర్ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ఈ నోగా యోగా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది అదేవిధంగా విలేజ్ లెవెల్ మండల్ లెవెల్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ యోగా కాంపిటీషన్స్ కూడా నిర్వహించడం జరిగింది మన జిల్లా నుంచి కూడా స్టేట్ లెవెల్లో కూడా వారు ప్రైస్ విన్ చేయడం జరిగింది వారు కూడా ఈ సమయంలో అభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా లాస్ట్ వన్ మంత్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ ఆల్ ద స్టాఫ్స్ వారందరూ కూడా యోగాల పార్టిసిపేట్ చేశారు ఇలాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించడానికి చాలా కష్టపడి పనిచేశారు చేశారు అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను ప్రజలు అందరూ కూడా యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం చేయాలి కంటిన్యూస్గా మీరు యోగా చేస్తూ ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమానికి వైజాగ్లో మన రాష్ట్రలో భారీ ఎత్తున ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది దీనికి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు దగ్గర దగ్గర ఐదు లక్షల మందితోటి రేపు యోగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మన ప్రైతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఉద్దేశం ఒకటే యోగా అనేది ఎంత నీడ్ అనేది ఈరోజు ప్రజలకు కూడా తెలియపరచడానికి నెల రోజుల నుంచి యోగా క్లాసెస్ చేయటం అనేక మందిని కూడా రిజిస్టర్ చేసుకోమంటే ఈరోజు రెండు లక్షల నలభై వేల మంది వరకు ఈరోజు యోగా సంబంధించిన ట్రైనర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవడం కూడా జరిగింది రాష్ట్రంలో కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నీడు ఏదైతే అవసరం ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రతి రోజు పొద్దున్నే ఒక అరగంట సేపు యోగా చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు కానీ కుటుంబం కానీ బాగుండదనే ఉద్దేశంతో ఈరోజు నెల రోజుల నుంచి ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా యోగా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం దాంతోపాటు ఈరోజు మన జిల్లాకు వచ్చాక పదకొండు లక్షల మంది దగ్గర దగ్గర ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్ని మనందరం కూడా అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక సంకల్పంతో యోగా ఏ విధంగా అయితే ఉపయోగాలు ఉంటాయో అందరికి కూడా తలవటానికే ఈరోజు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ కాబట్టి ఈరోజు ఒంగోలులో మనకి మహిళలతోటి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా చేపట్టడం జరిగింది దీనికి ఈరోజు అటెండ్ అయ్యాం ఎంతోమంది మహిళలు కూడా కొన్ని వేల మంది ఈరోజు అటెండ్ అయ్యి యోగా క్లాసులు పూర్తి చేసుకోవటం చాలా సంతోషం లేదు రేపు జరగబోయే రేపు మార్నింగ్ కూడా ఒంగోలులో కూడా అనేక మళ్ళా ఐదు ఆరు వేల మంది తోటి రేపు మార్నింగ్ కూడా పదకొండ రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు మంచి కార్యక్రమాన్ని కూడా ఇక్కడే ఈవినింగ్ స్టేడియంలో చేపడుతున్నారు కాబట్టి అందరం కూడా ఆలోచించుకొని అందరం కూడా యోగా ఎంత అవసరం అనేది కూడా ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పం కూడా తెలియజేస్తాం